నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అలహాబాద్లో ఒక అమ్మాయి ఎగ్జామినేషన్ రాయడానికి తయారైంది, పబ్లిక్ సర్వీస్ కమిషన్. దురదృష్టవశాత్తు వర్షాలు, ఆ అమ్మాయి బయటికి వెళ్ళలేకపోయింది. ఒక్క అడుగు కూడా పెట్టడానికి వీలు కాలేదు. ఎగ్జామినేషన్ టైం అయిపోయింది. ఇంకా చేసేది లేక రాయలేకపోయింది. తను చాలా కష్టాల్లో ఇరుక్కున్నాను, ఇట్లా వర్షం వల్ల నేను వెళ్ళలేకపోయాను, కాబట్టి నాకు స్పెషల్ కేసు కింద నా కేసుని నాకు ఎగ్జామినేషన్ తిరిగి కండక్ట్ చేసేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అని అలహాబాద్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. ఇది single judge justice Rajesh Singh Chauhan గారి బెంచ్కి వచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న సదరు జడ్జి గారు, కరెక్టే, ఈ అమ్మాయి ఎగ్జామినేషన్ రాయడానికి ప్రిపేర్ అయింది, కానీ అనివార్య కారణాల వల్ల, వర్షాభావం వల్ల, వర్షాలు ఎక్కువ రావడం వల్ల బయటికి రాలేకపోయింది, టైం అయిపోయింది, ఎగ్జామినేషను రాయలేకపోయింది. కాబట్టి ఈ అమ్మాయిది ఒక స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి ఈ అమ్మాయి ఒక్కరికే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషను కండక్ట్ చేయండి అని చెప్పేసి అలహాబాదు యూపీపిఎస్సి సెంటర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చూసారా, ఒక పబ్లిక్ సర్వీస్ కింద ఈ అమ్మాయి కరెక్ట్ టైంకి వెళ్ళలేకపోయింది, అనివార్య కారణాల వల్ల ఎగ్జామ్ రాయలేకపోయింది, ఇది స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి ఈ అమ్మాయి ఒక్కరికే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలహాబాద్ హైకోర్టు సింగిల్ జడ్జి. ఇది చాలా పెక్యులర్ కేసు, చాలా జెన్యున్ కేసు అని అందరూ అనుకుంటున్నారు. Thank you.